నిన్నటి రోజున అనంతపురం అర్బన్ మేయర్ అయినటువంటి వసీం గారు తమ కార్యాలయంలో మా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే DAGGUPATI PRASAD గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. వసీం గారు, మిమ్మల్ని మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం. మీరు మా ఎమ్మెల్యే గారు ఈరోజు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో 50 డివిజన్లు తిరగడం జరుగుతుంది. మీరు కూడా ఆయనతో పాటు ఒకసారి డివిజన్లలోకి రాండి. మీరు చేస్తున్న మున్సిపాలిటీలో ఎంత దారుణంగా ఉన్నాయో పనులు కానీ, వర్కర్స్ లేక, మున్సిపాలిటీ వాళ్ళు రాక, ప్రతి డివిజన్లోనూ ఎన్నో సమస్యలు ఈ రోజు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తున్నారు. అంతకు మించి మీరు 1,60,00,000 పనిముట్లు తీసుకొచ్చాము, ఎమ్మెల్యే గారు మా మీద ఆరోపణ చేస్తున్నారు, మా దగ్గర బిల్లులు ఉన్నాయని మాట్లాడుతున్నారు. బిల్లులు ఉన్నాయి సరే, ఆ పనిముట్లు ఎక్కడున్నాయి? కనీసం ఒక వార్డులో అయినా సరైన సౌకర్యాలు ఉన్నాయా? ఒక వర్కర్కైనా కనీసం గ్లౌజులు లేవు చేతిలో. ఇలాంటి మున్సిపాలిటీని ఎమ్మెల్యే గారు ఒక గాడిలోకి తీసుకురావాలని ఆయన అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తుంటే ఆయన మీద ఈ రోజు లేనిపోని అభాండాలన్నీ వేస్తున్నారు. వసీం గారు, మీరు 3 సంవత్సరాలు మేయర్గా ఉన్నారు. ఏ రోజైనా ఏ డివిజన్ లోకైనా తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారా? మీరు అనంతపురం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి చేతిలో ఒక కీలు బొమ్మ మాత్రమే. అతను ఏ సబ్జెక్ట్ తీసుకొని వచ్చి ఇస్తే ఆ సబ్జెక్ట్ మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నావు. అసలు నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ మీద కూడా నీకు సరైన అవగాహన లేదు. మళ్ళీ నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతావు. ఎంత అవినీతి జరుగుతుంది ఈరోజు మున్సిపాలిటీలో. ప్రతి ఒక్క అవినీతిని కూడా DAGGUPATI PRASAD గారు బయటికి తీస్తారు. ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చట్టపరంగా వాళ్ళకు శిక్షలు వేస్తారు. గతంలో ఉన్న నాయకుల్లాగా కాదు ఇప్పుడున్న ఎమ్మెల్యే, చదువుకున్న వ్యక్తి, ప్రతి ఒక్కరి లెక్కలు ఖచ్చితంగా తేలుస్తాడు. ప్రతి డివిజన్ లోనూ, 50 డివిజన్ లోనూ ప్రతి ఇంట్లోనూ సమస్యే. ఒక రోడ్డు లేదు, కనీసం కాలువలు క్లీన్ చేయలేదు, చెత్త ఎత్తే వాళ్ళు లేరు, వీధి దీపాలు లేవు, దోమలు, పందులు, కుక్కలు, ఇట్లా అనేక సమస్యలతో అనంతపూర్ అర్బన్ అల్లాడిపోతోంది. ఇంత చెత్త మున్సిపాలిటీ నిజంగా ఈ రాష్ట్రంలోనే ఉండదు వసీం గారు. ఫస్ట్ ఆలోచించి మాట్లాడడం నేర్చుకోండి. అనంతపురంలో 100 రోజులు ఎమ్మెల్యే అయిన ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ప్రతి ఇంటికి ఆ ఇంటి బిడ్డగా వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ గురించి ఆలోచిస్తూ ప్రతి క్షణం ప్రజల్లోనే ఉంటున్నారు. మీరా ఆయన గురించి మాట్లాడేది? ఇంకొకసారి మాటలు మాట్లాడితే ఖబర్దార్ వసీం గారు, పద్ధతి మార్చుకోండి. ఇప్పటికైనా ఇంకా 15 నెలలు ఉంది, అర్బన్కి ఏం చేయాలి, ఎమ్మెల్యే గారితో కలిసి డెవలప్మెంట్ ఎలా చేయాలని తెలుసుకోండి ఫస్ట్.